అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి ఇరవై ఆరవ భాగం. రచయిత జానకి గారు. ప్లీజ్ బిందు ఏడవకు. లేదు నేను ఏడవను, కానీ ఇలా చాలామంది అమ్మాయిలు మగవాడికి బలైపోతున్నారు. ఎందుకు ఇలా మగవాళ్ళు? ఆడదంటే అందుకే పనిచేస్తుందా? వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, మరి వేరే వాళ్ళని ఎందుకు అలా చూస్తారు? వాళ్ళకు సిగ్గు అనిపించదా? మగవాళ్ళు కదా, అందుకే వాళ్ళకు సిగ్గు లేదేమో. ఆడపిల్లల్ని బయటకు పంపాలంటేనే భయమేస్తుంది, ఎక్కడ ఏం జరుగుతుందో అని. చాలా చట్టాల్ని తీసుకొస్తున్నారు, కానీ తప్పు చేసినోడికి నడి రోడ్డు మీద కాళ్ళు చేతులు కట్ నరికేసి జీవితాంతం అడుక్కుని తినేలా చేయాలి. అప్పుడే ఆడపిల్ల మీద చేతులు వేయడానికి, ఏదైనా చేయడానికి వాళ్ళకి భయం పుట్టాలి. అలాంటి చట్టం తీసుకొస్తే చాలా బాగుంటుంది. తప్పు చేసినా సరే వాడికి బెయిల్ వస్తుంది, హ్యాపీగా వాడు బయట తిరుగుతున్నాడు. కానీ బలైపోయేది ఆడవాళ్ళు. మన క్యాండిల్ వెలిగించేసి సంతర్పణ తెలిపేసి ఆరు రెండు రోజులు హంగామా చేసేస్తాం, తర్వాత అంతా మర్చిపోతారు. ఇంకొక అమ్మాయి జరిగినా కూడా ఇంతే. నిజమే ఝాన్సీ, నువ్వు చెప్పింది. తప్పు చేసిన వాడిని నడి రోడ్డు మీదే కాలు చేతులు నరికేసి జీవితాంతం శిక్ష వేయాలి, అప్పుడే భయం వస్తుంది. కానీ ఎవరు తీసుకొస్తారు అలాంటి చట్టాన్ని? మనది శాంతి వహించాలని చెప్పి దేశం, కానీ చేసేవన్నీ అవినీతి పనులే. చాలా బాగా చెప్పావు బిందు. పేరుకి భారతదేశం, చేసేవన్నీ అక్రమాలే. ఏయ్ సోనాలి, ఏంటి నువ్వు డోస్ ఎక్కువ తీసుకుంటున్నావు? తీసుకోకపోతే నేను మర్చిపోలేకపోతున్నాను వాడిని. నాకే వార్నింగ్ ఇస్తున్నాడు. అసలు ఏమనుకుంటున్నాడో నా గురించి. సోనాలి ఇక్కడ తలుచుకుంటే ఏమైనా చేయగలదు. నన్ను అవాయిడ్ చేస్తాడా? ఎంత పొగరు వాడికి. పోనీలే, నువ్వంటే ఇష్టం లేదని చెప్తున్నాడు కదా, వదిలేయచ్చు కదా. దేశంలో మగవాళ్ళే లేనట్టు వాడి వెంట పెడతావేంటి? నీకు సిగ్గుగా అనిపించడం లేదా? ధాత్రి, ఎక్కువగా మాట్లాడకు. మగవాళ్ళు కనిపించడం వేరు, మగాడు కనిపించడం వేరు. వాడు ఒక మగాడు. నీకు తనంటే పిచ్చి ఎంత అంటే చెప్పలేను. తను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తానని చెప్పాను. అయినా కానీ తను వినడం లేదు. ఇంకెందుకు ఈ జీవితం నాకొద్దు, చచ్చైనా సరే వాణ్ణి సాధిస్తాను, వదిలిపెట్టను. నీకు పిచ్చి పట్టింది, చచ్చిపో. ఏం సాధిస్తావు? బ్రతికుండగానే సాధించడం నేర్చుకో. దానిని మార్చాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది. ఏంటి దాత్రి చెప్పది. మరి చెప్పిన తర్వాత నన్ను తిట్టకూడదు. అస్సలు తిట్టను. నన్ను దేవుని ఒకటి చేస్తానంటే ఎందుకు తిడతాను చెప్పు. ఇంకా మెచ్చుకుంటాను. కానీ మేమిద్దరం ఒకటైతే నీకు విలువైన గిఫ్ట్ ఇస్తాను. అయితే ఒక పని చెయ్యి. ఏంటి? నువ్వు నీ రూమ్కి రప్పించి తనతో తనతో శారీరకంగా కలువు అని సలహా ఇస్తుంది. ఏం చెప్తున్నావి నువ్వు? తను అలా లొంగే మనిషి కాదు. ఒసే పిచ్చిదానా, తనని నీ రూమ్కి రప్పించి కూల్ డ్రింక్లో డ్రగ్స్ కలుపు. అప్పుడు మత్తులో ఏదైనా చేస్తాడు. తర్వాత చచ్చినట్టు నిన్నే పెళ్లి చేసుకుంటాడు. నిజంగానా దాత్రి? అవును. సరే అయితే దేవు వచ్చాక ఈ ప్లాన్ అమలుపరుస్తాను. All the best Sonali, thank you so much ఒక మంచి ఐడియా ఇచ్చినందుకు. ధాత్రి ఎన్ని చట్టాలు వచ్చినా బ్రతుకు మారదేమో. ఇక్కడ ప్రతిసారి వేధింపులకు గురవుతూనే ఉంది. ఎప్పటికీ ఆడదాన్ని ఆడదానిలాగానే చూస్తారేమో కదా.
ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకోకు బిందు, నీకేం కాలేదు కదా, రా భోజనం చేసి పడుకుందాం, రేపు గుడికి వెళ్ళాలి కదా అని అంటున్నావు కదా అంటుంది ఝాన్సీ. ఇదేంటి దేవ్ ఫోన్ చేస్తున్నాడు? ఝాన్సీ, ఆ చెప్పు బిందు. ఏంటి? ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు, నేను మాట్లాడేసి వస్తాను, త్వరగా రా. సరే అలాగే అని నువ్వు వెళ్ళంటుంది. హలో సార్, బిజీ అయిపోయారు. నేను కాదు మేడం, మీరు నేనేం అనలేదు. అవునా, భోజనం చేశారా? పిక్ పెట్టమన్నాను, మీరు పెట్టలేదు. చాలండి, నేను భోజనం చేయలేదు, వదిన పాలు తీసుకొస్తే తాగాను. ఓ అవునా? అవును, మీరేం చేస్తున్నారు? ఏముంది, బయట చల్లగాలికి తిరుగుతూ ఉన్నా. మరి మీరు? ఇప్పుడే అత్తయ్య మావయ్య ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా, ఈ లోపల నువ్వు చేసావు దేవ్, టైం చాలా అవుతుంది కదా. బిందు, మరి భోజనం చెయ్యి. చేస్తాను, మీరు నేను తిని చల్లగాని పిలుస్తున్నానని చెప్తున్నాను కదా. ఓ అవునా, రేపు మీ ఊర్లో గుడి చాలా ఫేమస్ అంట కదా. అవును దేవ్, ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల తల్లి. అవునా? అవును. ఏం జరుగుతుంది అమ్మవారికి బిందు? ఈ అమ్మ అమ్మవారి పేరు రాజేశ్వరి మాత. ఓ అవునా, పసుపు రంగు బట్టలు కట్టుకొని తల మీద కంచు బిందు పెట్టుకొని దాని మీద మట్టి ప్రమిదలతో జ్యోతిని పెడతారు. అవునా, పెళ్లి కాని అమ్మాయిలైతే త్వరగా పెళ్ళవుతుందని, పెళ్ళైన అమ్మాయిలు పసుపు కుంకుమంతా నిండు నూరేళ్ళు ఉండాలని. మరి ఆ దీపం గాలికి ఆరిపోదా? ఆరదు. నీకు తెలుసా, నేను ఒకసారి పెట్టుకున్నప్పుడు చాలా విపరీతమైన గాలి వచ్చింది, కానీ ఆ దీపం ఆరలేదు. అంటే అంత మహిమ ఉంది ఆ దీపానికి. కంచు బిందులో అమ్మవారికి నైవేద్యం పెడతామంటే పప్పు అన్నం కలిపిన తర్వాత పసుపు కుంకుమ పువ్వులు, తర్వాత అమ్మవారికి పట్టు చీర, పైన ఈ ప్రమిద వెలుగుతున్న జ్యోతి ఎంతో అఖండంగా వెలుగుతుందంటారు చూసేవాళ్ళు. ప్రతి ఒక్క అమ్మాయి తన భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తూ ఆ గుడికి నిప్పుల గుండం చుట్టూరా తిరుగుతూ ఉంటుంది. ఇలా కొంచెం బిందెత్తుకున్న ప్రతి ఒక్కరూ అగ్నిగుండం తొక్కుకుంటూ అమ్మవారి దర్శనానికి వెళ్ళాలి. అంటే బిందు నువ్వు కూడా? నేను కూడా వెళ్ళాలి. వద్దు బిందు, నువ్వు అలాంటి పని చేయకు. ఏమైంది, నీ కాళ్ళు మండుతాయి కదా. నాకేం కాదు, నేను ఇలా చాలాసార్లే చేశాను. అబద్ధం ఆడకు. అగ్నిగుండం తొక్కడం అంటే అంత కాలు కాలకుండా ఉంటాయా? నువ్వు అసలు అలా చేయొద్దు, అందరిలాగా నార్మల్గా వెళ్ళు, దండం పెట్టుకో. నాకేమీ కాదు, నువ్వు కంగారు పడకు దేవ్. అంతేకాని మాట వినవా? అలా అని కాదు, అర్థం చేసుకో, కోపం పడకు. సరే మీ ఇష్టం అండి, ఏదో మేము చెప్పాం, మీరు మా మాట వినరు కదా, ఎందుకంటే నేను నీకేమీ కాను కదా దేవ్. ఎప్పుడు అలా అనుకు, నువ్వు నాకు ఒక మంచి ఫ్రెండ్వి అని ఎప్పుడూ చెప్తూనే ఉన్నా కదా, నీ మాట వింటాను అని. మరి ఈ విషయంలో అయితే కాదు. మా వారు ఒకసారి నేను అలా నడుస్తూ ఉంటే తన కళ్ళలోంచి కన్నీళ్ళు వచ్చేసాయి. అసలు నీకు బుద్ధుందా, ఇలాంటి పనులు ఎప్పుడు చేయకని అన్నారు. కానీ మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, దీని గురించి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు, ఆ అవకాశం నాకు వచ్చింది, ప్లీజ్ అర్థం చేసుకో దేవ్. సరేలే, కానీ జాగ్రత్త బిందు. నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏ విషయం గురించి బిందు? అదే నన్ను చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నావు కదా, రేపు కలుద్దామా గుడిలో? ఏ బిందు, ఏం మాట్లాడుతున్నావు? నేను వింటోంది నిజమేనా? నిజమే చెప్తున్నా, కలవాలని అంటున్నావు కదా, కలుద్దాం అని అంటుంది బిందు. మరి ఇంత గుడ్ న్యూస్ చెప్పినందుకు చాలా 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 హ్యాపీగా ఉంది, thanks. ఎప్పటి నుంచో చూడాలని ఆశ మేడం మిమ్మల్ని, కానీ ఇన్ని రోజులకి మాకు దర్శనమిస్తారన్నమాట మీరు. అవును, నువ్వు చాలా మంచివాడివి దేవ్. ఏ రోజు నన్ను ఇబ్బంది పెట్టలేదు కదా. చాలా ప్రేమగా చూస్తావు, కేరింగ్గా ఉంది నీ స్నేహం, బాగా నచ్చింది. చెప్పాను కదా నేను కానీ నమ్మితే వాళ్ళని లైఫ్లో వదిలిపెట్టనని. అవును బిందు, నువ్వు కూడా చాలా మంచిదానివి. నీలాంటి అమ్మాయిని ఇప్పటి వరకు నేను చూడలేదు. నీ స్నేహం దొరికినందుకు నేను అదృష్టవంతుణ్ణి అనుకుంటున్నాను. అంత పెద్ద పెద్ద మాటలు మనకు సూట్ కావు కానీ. అయితే రేపు గుడిలో నేను నీకు ఎలా కనిపిస్తాను? Thank you so much. కానీ నిన్ను గుర్తుపట్టడం ఎలా? ఫోన్ చేయి. గుడిలోకి ఫోన్ తీసుకుని వెళ్ళనిస్తారా? తీసుకుని వెళ్ళనిస్తారంటే బయట నేను ఈ బోనం అమ్మవారికి సమర్పించేసిన తర్వాత బయటకు వస్తాను కదా, నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు మనం కలుసుకుందాం. మా అమ్మ వాళ్ళని, మా అన్నయ్య వదినని, నా బంగారు కొడుకుని కూడా చూద్దువు గాని. అవునా? అవును. అప్పుడు నేను ఎలా ఉన్నానో చెప్పు. నీకేంటి, నువ్వు బంగారు బొమ్మలా ఉంటావు. అదేంటి నన్ను చూడకుండా అలా ఎలా చెప్తున్నావు? నీకొకటి చెప్పనా? ఏంటి దేవ్? దేని గురించి? ఒకసారి నాకు నువ్వు పూజ చేసేటప్పుడు హారతి పిక్ పంపించావు, గుర్తుందా? గుర్తుంది. అప్పుడే నేను నీ చేతుల్ని చూశాను, నాకు కనిపించాయి. అయితే దాన్ని బట్టి నేను చెప్తున్నాను నువ్వు చాలా అందంగా ఉంటావని. చేతులు చూస్తే వాళ్ళు ఎలా ఉంటారో చెప్తారన్నమాట. అవునా దేవ్? అయితే ఒక పని చేయి, నువ్వు ఏంటి ఉద్యోగం మానేసి జ్యోతిష్యం చెప్పుకో అయితే. అవునా బిందు? అవును, వాళ్ళ చేతులు చూసి నేను ఎలా ఉంటానో చెప్తున్నావు కదా. బాగా డిమాండ్ ఎక్కడికైనా పూజలు, అమ్మవారికి దేవుడికి చేసే అభిషేకం నీకు కంపల్సరీ ఒక పెద్ద కుర్చీ వేస్తారు. నాలుగు ప్రవచనాలు చెప్పు, హ్యాపీగా జనాలందరూ దేవస్వామి దేవస్వామి అంటారు. ఆపు తల్లి, నేను నవ్వలేకపోతున్నాను, ఆపు. ఏ నిజమే కదా, ఏమంటావు? జ్యోతిష్యం చెప్తావు మరి బిందు. సరే సరే, రేపు ఎన్ని గంటలకి చెప్పు? గుడిలో దర్శనం అవ్వడానికే ఒకటిన్నర గంట అవుతుంది, రెండు గంటలకు కలుద్దాం, ఏమంటావు? సరే మేడం, మేము కూడా అక్కడికే కదా వస్తాం, తప్పకుండా నేను కలుస్తాను. ఆ వచ్చేటప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా తీసుకొని రా. అవునా, నువ్వు సెట్ చేయొచ్చు కదా. ఏ అమ్మాయి అయినా నేను. అవునా, మీలా ఉండే అమ్మాయి నన్ను చూడకుండానే చాలా ఊహించేసుకుంటున్నావు. చూసిన తర్వాత ఏమంటావో ఏంటో. ఏ బాగోవా ఏంటి? ఏమో, రేపు నువ్వే చూస్తావు కదా ఎలా ఉన్నానో చెప్పు. సరే, భోజనం చేసావా? ఇంకా లేదు, తినాలి. టైం చాలా అవుతుంది కదా బిందు. నేను అడిగాను కదా, దానికి నువ్వు సమాధానం చెప్పకుండా ఏమడిగావు బిందు? ఒకవేళ నన్ను చూసిన తర్వాత నువ్వేం చెప్తావో అని నువ్వే అన్నావు కదా చూసిన తర్వాత అని. చూసిన తర్వాత చెప్తాను నువ్వు ఎలా ఉన్నావు ఏంటో అని. చూడకుండా నేను ఎలా చెప్పను? పోనీ ఇప్పుడు ఫోటోలో ఫోటో పంపించు, చూస్తాను. అబ్బా, ఆశ దోశ అప్పడం వడ ఏంటి ఇవన్నీ తినడానికే? నేను తినలేను. నా మీద నువ్వు బాగానే పంచులు వేస్తున్నావే. గురువుగారి ముందు శిష్యుడు నేనెంత అండి మీ ముందు? చాలే, సరే అయితే ఉంటాను. సరే Bindu, good night. Good night. ఉదయం నుంచి ఏమీ తినలేదు కదా బిందు, ఇప్పుడైనా భోజనం చేయి. ఆ వదిన తింటాను. నా ఫ్రెండ్స్ వాళ్ళు తినేసి పడుకున్నారా? రేపు గుడికి వెళ్ళాలి కదా, నువ్వు రాలేదని నేను ఎదురు చూస్తూ ఉన్నా. సారీ వదిన. ఇందులో సారీ ఎందుకు చెప్తున్నావు బిందు? పర్వాలేదులేరా, మనిద్దరం కూర్చొని భోంచేద్దాం. చాలా ఆనందంగా ఉందని మనసులో అనుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఇద్దరు భోంచేస్తే మాట్లాడుకుంటూ ఉంటారు. సరే బిందు, నువ్వు వెళ్ళి పడుకో, ఇవన్నీ శుభ్రం చేసి నేను పడుకుంటాను, నేను కూడా హెల్ప్ చేస్తాను. వద్దు, ఉదయం నుంచి చాలా నీరసంగా ఉన్నావు కదా, వెళ్ళి రెస్ట్ తీసుకో, రేపు అమ్మవారికి బోనం ఎత్తుకుంటావు కదా, వెళ్ళు. సరే వదిన. అమ్మయ్య, వదినలో మార్పు చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఇదే కదా కోరుకున్నా. భగవంతుడా, నేను ఏదైతే కోరుకుంటున్నానో లైఫ్లో అన్నీ వచ్చాయి. రేపు ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత నేను ఆ ఊరు వెళ్ళాలి, తన గురించి తెలుసుకోవాలి, తను ఎక్కడున్నాడో ఏంటో. మళ్ళీ రావాలంటే నేను ఇక్కడికి రాలేను. భగవంతుడా, నేను చేరాలనుకున్న గమ్యానికి దారి చూపించు. పడుకున్న గౌతమ్ వైపు చూసి, ఎంత ముద్దుగా పడుకున్నావురా, సేమ్ మీ నాన్నలాగే. ఆయన బిజీ అయిపోతున్నారు ఈ మధ్య, అసలు ఫోన్ కూడా సరిగ్గా చేయడం లేదు, నేను గుర్తు రావడం లేదనుకుంటా. చాలా మంచివాడు దేవ్, బాగా మాట్లాడతాడు. ఎవరిని ఎప్పుడు ఎలా కలుపుతావో తెలియదు, వాళ్ళతో తెలియని అనుబంధాన్ని పెనవేసి మళ్ళీ బాధ పెడుతూ ఉంటావు. ఎందుకు దేవుడా మనుషుల్ని కలిపి బాధ పెడతావు? ఎప్పటికీ దేవ్ నాకు ఒక మంచి ఫ్రెండ్ లాగే ఉండాలని కోరుకుంటున్నాను. దేవ్ కూడా సంతోషంగా ఉండాలి. మా వారికి చెప్పి పెళ్లి సంబంధం చూస్తాను. టైం పదకొండున్నర అయిపోతుంది, ఉదయమే లేవాలి అని లైట్ ఆపేసి పడుకుంటుంది. ఏం ఎప్పుడు లేచావు బిందు? నేను ఐదు గంటలకే లేచాను. వావ్, ఈ ఎల్లో కలర్ శారీలో నువ్వు అమ్మవారిలా ఉన్నావు, ఎంత బాగున్నావే బాబు. ఆ నుదుటిన బొట్టేంటే అమ్మవారిలా పెట్టుకుంటావు, నిజంగా గుడిలో దేవతలానే ఉన్నావు. చాలే, మరీ ఎక్కువ పొగడకు. మీరు కూడా బోనాలు ఎత్తుకుంటే అమ్మ మాకంత ఓపిక లేదమ్మా, మాకు తినడం హ్యాపీగా ఉండడమే కావాలి తప్ప ఇలాంటి పూజలు పునస్కారాలు ఏమీ వద్దు. చూడాలనుకుంటే ఆయన చూస్తాడు, పుట్టించిన తర్వాత ఆయన ధర్మం కదా అందరినీ చూడడం. మన పూజ చేసినా చేయకపోయినా చూస్తాడు. ఉన్నంతలో లైఫ్ బాగుంది. మరీ ఎక్కువగా అడిగితే దేవుడు ఫీల్ అవుతాడు కదా. ఇంకా ఉంది. మరి బిందు కలవాలనుకుంటుంది ఎవరిని? తను ఎక్కడికి వెళ్ళాలనుకుంటుంది? మరి దేవ్ ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరు? మరి బిందు దేవులు కలవబోతున్నారు కదా, మరి వాళ్ళిద్దరూ కలుసుకున్న తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.